ఇంకా మా ఇన్న భార్య అయితే ఆ పాపకి శాస్త్రం చేస్తుంది చూడండి. మా ఇంటాయన చెల్లెళ్ళ పాప. ఇంకా శైలుకి బాగా డెకరేషన్ చేసినామండి. ఆడ వాళ్ళు చెప్తా ఉండారు ఏమేమి వేయాలా అని. ఫోటోగ్రాఫర్ వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళు చెప్తా ఉండారు. ఇంకా అదండి దీపాలు తెచ్చింది వాళ్ళు, మా ఇంటాయన పెద్దక్కోళ్ళు రెండు దీపాలు తెచ్చిండారు. అది శాస్త్రం అంట వాళ్ళు పెట్టాలని పెద్ద దీపాలు అయితే తెచ్చింది ఆ అక్క. మా ఇంటాయన పెద్దన్న ఉన్నాడు కదా, ఆ అప్ప కొడుకు ఆ పిల్లోడు, కూతురు ఆ పాప, వీళ్ళు ముగ్గురు అక్క చెల్లె, అన్న తమ్ముడు చెల్లెలు అవుతారండి వీళ్ళు. వీళ్ళు ఉండారు కదా వాళ్ళంతా. మా శైలు అయితే నవ్వుతా ఉంది, యాలో వాళ్ళ మామని చూసి నవ్వుతా ఉంది. వాళ్ళ మామ వచ్చినాడు పసుపు కుంకుమ పెట్టే పాపకి. నా తమ్ముడు అండి కుంకుమ అయితే పెడతాన్నాడు చూడండి. ఆ ఫోటో అయినా చెప్తున్నాడు, ఈ పక్క తిరగప్ప ఫోటో తీస్తాను అనేసి, అందుకే ఫోటో తీస్తున్నారు. చేతిలో అయితే నిమ్మకాయ ఇచ్చినాము శైలుకి. పక్కన ఒక బొమ్మ ఉండి చూడండి, బొమ్మ అయితే ఇయ్యాలంట చేతికి. ఇంకా దండ అయితే తెచ్చినాడు నా తమ్ముడు శైలుకి, పూలారం అయితే వేస్తున్నాడు. అదిగోండి ఫోటో అయితే తీస్తాండాము. ఫోటోగ్రాఫర్ని పిలిపించినారు మా ఇంటాయన, తీస్తున్నారు. ఇంకా నా తమ్ముడైతే చీర, జాకెట్టు, గాజులు అన్నీ తెచ్చినాడండి. ఇంకా తట్టు సామాన్ అంతా తెచ్చిండే, అక్కడ పెట్టినాం చూడండి అన్నీను. ఆ పిల్లోడైతే మా శైలుకు అన్న అవుతాడు, ఆ పక్కుండాడు. వాళ్ళ పెద్దన్న కొడుకు, ఇద్దరు కొడుకులు వాళ్ళ పెద్దన్నకి, మా తమ్ముడు. ఇంకా ముందర డెకరేషన్ చేసినాం కదండి ఎదురు, అదైతే ఆన్లైన్లో బుక్ చేసినాను. కూర్చోబెడతాము అన్నకట్ల. ఇంకా చీర అయితే జాకెటు ఇంకా గాజులు అయితే తెచ్చినాడు చూడండి. మా మామ చెప్పిస్తాన్నాడు అక్షంతలు ఈ పాపకి అనేసి. మేనమామ చేయాలి కదండి, అందుకే మేనమామ చేస్తున్నాడు. మా అన్న అయితే రాలేదండి. మా అన్న స్థానంలో నా తమ్ముడు చేస్తున్నాడు. మా అన్న రాలేదని చెప్తుంది కదా వాళ్ళ భార్య, మా ఇంటాయన చెల్లెలు పాప.
చిన్న చెల్లెలండి, పెద్ద చెల్లెలు అయితే రాలేదు. గార్మెంట్స్ ఓపెన్ అయింది బెంగళూరులో, వాళ్ళు సొంతంగా పెట్టుకున్నారు. ఇంకా ఈరోజే వాళ్ళదిను ఫంక్షన్ ఉంది, మాది ఈరోజు. వాళ్ళది వచ్చేసి గార్మెంట్స్ ఓపెనింగ్ ఉంది. ఇంకా ఆ పాపే ఓపెన్ చేయాలాడ, అందుకని ఆ పాప రాలేదు. చీర అయితే పంపించిందండి వాళ్ళ అమ్మ చేతిలో. మా అత్తమ్మ వచ్చింది కదా, మా అత్తమ్మ చేతికి ఇచ్చినారు. మళ్ళీ ఫోన్ చేసి వీడియో కాల్ చేసి మాట్లాడినాంలేండి వాళ్ళ దగ్గర. ఆ పాప చాలా ఆశపడి ఉండే రావాలా అని, పాపం రాలేదు. ఇంకా ఆ పాప అయితే మా ఓనర్ వచ్చేయండి, మా ఓనర్ మాట్లాడిస్తున్నది ఆ పాప. ఈడే పని చేస్తా ఉండ్రి వాళ్ళును. అప్పుడు మా ఓనర్ వాళ్ళ దగ్గరే ఉండింది, మేమంతా ఒకే దగ్గర. ఇంకా మా ఇంటాయన పెద్దోదిన ఆ పక్క ఉండేది, చీర సర్దుతాండారు. ఇగో ఈ అమ్మ పెద్దోదినండి. ఇంకా చీర ఆ పాప తెచ్చింది, వేస్తుంది ఆ పాప. ఆ పాపను తట్టు సామాన్లు తెచ్చిందండి. ఇంకా రవ్వ లడ్డులు, ఖర్జూరాలు, అవి ఏమేమో తెచ్చిండు అన్నీను, అన్నీ పెట్టిండమ్మాడ. నేనైతే ఆడున్నాను చూడండి. అందరికన్నా పెద్దోదినయ్యమ్మ. ఫంక్షన్లో అంతా ఉంది కదా చూడండి. లేట్గా పెడతా ఉన్నానండి వీడియో, ఏమనుకోవద్దండి. మా శైలు బాగా కనిపిస్తుంది కదా. మా ఇంటాయన ఉండలేదా, వాళ్ళు అక్క కోడలు రెడీ చేసిందండి మా పాపని చూడండి. మేకప్ ఏం చేపించలేదు నేను. ఇదిగోండి నేను ఆడున్నాను, మా తోడుకోడలు అమ్మ. హారం అయితే పైన కిందకు వచ్చేసిందని పైన కట్టమంటా ఉన్నారు, అదే సర్దుతా ఉన్నాం ఇద్దరును. ఈడైతే మా వీడియో తీస్తున్నాడు మా లడ్డు, మా ఎన్న కొడుకు. ఇంకా అక్క అయితే వెనకాల కడతా ఉండదు అది హారము. నేను ఒక హారం తెచ్చిండి, వాళ్ళు ఒక హారం తెచ్చినారు. రెండు వేస్తే బాగుండదని వేయలేదు. ఇంకా ఈ అక్క అయితే మా ఇంటి ఓనర్ వాళ్ళు కోడలండి. ఆ అక్క శాస్త్రం చేస్తుంది. పసుపు కుంకుమ అయితే పెడతా ఉండారు వాళ్ళు. నేనైతే పక్కన నిల్చుకొని ఉన్నాను చూడండి. వచ్చిన వాళ్ళని రాండి కూర్చోండి అని చెప్తా ఉన్నాను. ఇంకా ఆ పిల్లోడైతే వాళ్ళ అన్న కొడుకండి, ఆ పక్క ఉన్నాడు కదా నా పక్కల ఆ పిల్లోడు. ఇద్దరు కొడుకులు వాళ్ళ అన్నకి. ఇంకొక అక్కకైతే ఒక కొడుకు ఒక కూతురు ఆడే అదో అందరూ వచ్చిండారండి. మా ఓనర్ భార్య అమ్మ బుర్కా వేసుకుంది కదా ఆ అక్క. మా మామ చూడండి మీసాలు ఇడ్చుకొని ఉన్నాడు. మా ఓనర్ ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఈ పిల్లోడు పెద్ద కొడుకు అండి, ఆ పిల్లోడు చిన్నోడు, ఇద్దరు కొడుకులు.
మా శైలు అయితే చెయ్యెత్తి మొక్కుతా ఉంది. మా అక్క అయితే వచ్చింది చూడండి, ఇప్పుడు ఆశీర్వదిస్తాంది మా అక్క, ఫోటోకి తీస్తా అన్నారు. ఇంకా మా అక్క అయితే చీరను గాజులు అన్నీ తెచ్చిందండి. అదిగోండి ఇస్తా అండి అది. మన అర్జున్ ఆడ నిల్చుకుంది, మకం కనిపించలేదండి. ఆ చీర మెరుస్తాను చూడండి, అదో కనిపించింది. మా అక్క పక్కలానే ఉంది.
పోయి, పోయి, ఆపు.
ఈడైతే గంగమ్మ చేస్తున్నాము.
ఆంటీ.
మారమ్మ గుడి దగ్గర అండి ఇది. వాళ్ళు చెప్పిస్తున్నారు, ఆ పాపకు రాలేదు, అందుకే చెప్పిస్తా అంటే వాళ్ళు చేస్తా ఉంది. ఐదు తాంబూలం అయితే పెడతాన్నామండి. ఐదు తాంబూలాలు అయితే పెట్టినాము చూడండి. ఇంకా అరటిపండ్లు అయితే ఆడ తీసుకుంటాను నేను, అందుకే నేను ఈడ లేను. ఆడ అరటిపండ్లు తీసుకుంటున్నాను. ఈడ వచ్చినాక తీసుకున్నానండి, అన్నీ ఆడే ఉన్నాయి అంగడి దగ్గరే. ఎవరో గాడి అడ్డంగా పెట్టింటారు ఇక్కడ. ఇంకా మా శైలు అయితే చూడండి, టవల్ వేసుకొని ఉంది, ముసుగేసుకొని ఉంది. అదో అరటిపండ్లు తీసుకొచ్చినాను నేను. మా తోటికోడలు మా ఇంటాయన వాళ్ళ అక్క.
ఆంటీ,
ఎదురుగా నిల్చుకుంది కదా ఆ అక్క. మా శైలు పక్కన నిల్చుకుంది కదా, ఆ పాపే రెడీ చేసింది మా శైలుని. పింక్ కలర్ డ్రెస్ వేసుకొని చూడండి ఆ పాప. ఆ పాప కొడుతుంది. గంగమ్మని అయితే చేసి తొందరగా పోయి శైలుని రెడీ చేయాలా. రెడీ చేసి ఇంకా ఫంక్షన్ చేసుకోవాలా. మా అక్క నచ్చి అందరూ ఆడ రెడీ అవుతున్నారు స్నానం. పాపం మా అక్క వంట చేసి అలసిపోయిందండి. అందుకే వంట చేసి హెల్ప్ చేసినాం లేండి అందరూ ఒక్కొక్కరు. ఇంకా పూజ అయితే చేస్తున్నాము. శైలు చేతికైతే ఇచ్చినాము, ఇంకా దేవుని చేస్తాను అండి. అవి రాలేదు చేసేకి, అందుకే మా పాప చెప్పిస్తాంది. ఇంకా అందరూ మొక్కుకుంటాము శైలుకి.
ಕೈಯಿಂದ ಕಾಯಿ
టెంకాయ కొడతారు చూడండి మా శైలు ఇప్పుడు ఎంత పెద్దగా కొడుతుందో.
శైలు.
మా పాప చూడండి ఎంత బాగా పట్టుకుందో. ఆ విసిరేస్తుంది చూడండి ఇప్పుడు. అందరూ నవ్వుతా ఉన్నారు ఆ విసిరేసిన దానికి. చేతిలో మాత్రం నేను అరుస్తాను అక్కడి నుంచి.
ಅಲ್ಲಿ ಅದು ನೀರು ಹಿಡ್ಕೊಂಡು ಹಿಂಗ್ ಚುಮ್ಸು.
ఆ పాపే కొట్టాలంట, అదే వాళ్ళ పెద్దోదిన చెప్తా ఉంది, చెప్పించే కాలేదా అని. ఆ పాపకు చెప్పినదా ఇంటలేదా అని చెప్తా ఉంది మా పాప. ఈ పాప కొట్టాలా వద్దా అని కొడతా ఉంది టెంకాయ. అదంతా మేము చేయకూడదు, అదే ఆడబిడ్డ ఒప్పుకోలేదాడ. ఆడబిడ్డ చేయాలా, అందుకు ఆడబిడ్డ చేతిలో చేపిస్తా ఉండారు.
కుంకుమ ಇಡು.
వాళ్ళు ఆడ చెప్పిస్తా ఉండారని నవ్వుతా ఉంది ఆ పాప.
ಒಂದ್ಸಲಿ ಕುಂಕುಮ ತಗೊಂಡ್
టెంకాయకి పసుపు కుంకుమ పెట్టు అని అన్నీ చెప్పియాలి నా నీకు అన్ని అంటా ఉండారు వాళ్ళు. ఆ పాపకి కొడుకేనండి ఉండేది, ఆడబిడ్డలు లేరు ఈ పాపకిను. చాలా మా ఇంట్లో చాలా తక్కువ ఆడబిడ్డలు, అందరికీ మగ బిడ్డలే అండి ఎక్కువ. నాకు ఇంకొక అక్కకి మాత్రమే ఆడబిడ్డ.
రోడ్లో
అదిగోండి ఆడ ఉంది కదా అక్క, ఇంకొక అక్క బండి.
బండి వచ్చి గుద్దేస్తే నీకు బాగుంటుంది కదా.
మా ఇంటాయన పెద్దక్క అమ్మ నాగమ్మక్క అని, వాళ్ళ కొడుకులు ఆడ ఉన్నారు లోపల. ఆ అక్క కూడా ఆ పాప పింక్ డ్రెస్ వేసుకుంది కదా ఆ పాప.
ఇట్లా బాగా
అక్కడ కాదు, ఇక్కడ.
అందరినీ తీస్తాను.
మొక్కుంటాం ఇంకొక
ఆంటీకి.
మా శైలు ఫ్రెండ్ వాళ్ళే ఇచ్చినాను ఫోన్ తీయమని. వాళ్ళు ఎట్లా అంటే అట్లా తీసేసినారండి, సరిగ్గా.
మీరు ప్రీతి వాళ్ళు పిలిస్తే
ఆడ మాత్రమే.
మొక్క మొక్క.
నేనైతే మొక్కుంటాను చూడండి ఆడ. ఇంకా మా ఇంటాయన అయితే వస్తాడు.
బాగుంటుందా?
ఇంటికి పోవాలా. అందరూ దీవించండి, ఆశీర్వదించండి.
తినండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.